హలో పిల్లలు, ఈ వీడియోలో వర్గీకరింపబడిన అంశాల యొక్క సగటును ఎలా కనుక్కోవాలో ఒక లెక్కను చేసి నేర్చుకుందాము. ఈ క్రింది పౌనపుణ్య పట్టికలో వంద మంది కార్మికుల దినసరి వేతనములు రూపాయలలో ఇవ్వబడినవి. దత్తాంశము సగటును కనుగొనండి. ఇక్కడ లెక్కలో మనకు దినసరి వేతనము మరియు కార్మికుల సంఖ్య ఇవ్వబడింది. లెక్కను క్లియర్గా అర్థం చేసుకుంటే కనుక దీన్ని సాధించడం చాలా సులభం. ఈ పట్టికను గమనిస్తే కనుక ఇరవై ఒకటి నుండి నలభై రూపాయల మధ్యలో వేతనము కలిగిన వాళ్ళు పది మంది ఉన్నారు. అలాగే నలభై ఒకటి నుంచి అరవై రూపాయల వేతనములు కలిగిన వాళ్ళు ఇరవై ఐదు మంది ఉన్నారు. అదే మాదిరిగా అరవై ఒక్క రూపాయల నుండి ఎనభై రూపాయల మధ్యలో ఉన్నవాళ్ళు నలభై మంది ఉన్నారు. అలాగే ఎనభై ఒకటి నుండి వంద మధ్యలో గల కార్మికుల సంఖ్య ఎంత? ఇరవై కదా. అలాగే నూట ఒకటి నుండి నూట ఇరవై రూపాయలు సంపాదించగలిగిన వాళ్ళలో ఐదుగురు ఉన్నారు. ఇప్పుడు ఈ లెక్కను సాధిద్దాము. ముందుగా మనము తరగతి మధ్య విలువలను కనుగొనాలి. ఆ తర్వాత ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ విలువను కనుక్కోవాలి. కావున ఒక పట్టిక రూపంలో గీస్తే సులువుగా ఉంటుంది. ఇప్పుడు పట్టికను రూపొందిస్తున్నాను చూడండి. ఇక్కడ లెక్కలో ఇచ్చిన పట్టికని ఇక్కడ ఈ రూపంలో రాసుకోవడం జరిగింది. ఇప్పుడు మధ్య విలువలను కనుగొనాలి. ఇక్కడ తరగతి అంతరం ఇరవై ఒకటి నుండి నలభై ఉంది కాబట్టి దిగువ హద్దు ఇరవై ఒకటి ప్లస్ ఎగువ హద్దు నలభై divided by two equal to ఇరవై ఒకటి ప్లస్ నలభై అరవై ఒకటి, అరవై ఒకటి బై రెండు ముప్పై పాయింట్ ఐదు అవుతుంది. ఇది మధ్య విలువ అవుతుంది. అర్థమైంది కదా? అలాగే పది ఇంటూ ముప్పై పాయింట్ ఐదు ఎంత వస్తుంది? మూడు వందల ఐదు వస్తుంది. ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ మూడు వందల ఐదు వచ్చింది. అదే మాదిరిగా మిగతావి కూడా చేద్దాము. ఇక్కడ నలభై ఒకటి ప్లస్ అరవై డివైడెడ్ బై టూ, నలభై ఒకటి అరవై ఒకటి నూట ఒకటి, నూట ఒకటి బై రెండు యాభై పాయింట్ ఐదు, యాభై పాయింట్ ఐదు ఇంటూ ఇరవై ఐదు పన్నెండు వందల అరవై రెండు పాయింట్ ఐదు. అదే మాదిరిగా ఇక్కడ అరవై ఒకటి ప్లస్ ఎనభై డివైడెడ్ బై టూ, అరవై ఒకటి ఎనభై ఒకటి నూట నలభై ఒకటి బై రెండు అంటే డెబ్బై పాయింట్ ఐదు వస్తుంది. నలభై ఇంటూ డెబ్బై పాయింట్ ఐదు రెండు వేల ఎనిమిది వందల ఇరవై వస్తుంది. ఇక్కడ ఎనభై ఒకటి ప్లస్ వంద బై టూ, ఎనభై ఒకటి హండ్రెడ్ అంటే నూట ఎనభై ఒకటి బై రెండు అంటే తొంభై పాయింట్ ఐదు, ఇరవై ఇంటూ తొంభై పాయింట్ ఐదు పద్దెనిమిది వందల పది అవుతుంది.
ఇక్కడ చూసుకుంటే నూట ఒకటి ప్లస్ నూట ఇరవై బై రెండు అంటే రెండు వందల ఇరవై ఒకటి. రెండు వందల ఇరవై ఒకటి బై రెండు అంటే నూట పది పాయింట్ ఐదు. నూట పది పాయింట్ ఐదు ఇంటూ ఐదు ఐదు వందల యాభై రెండు పాయింట్ ఐదు. టోటల్స్ని చూసుకుంటే కనుక ఇది క్యాపిటల్ ఎన్ అంటే sigma F I equal to capital N equal to hundred. అదే మాదిరి ఇక్కడ సిగ్మా ఎఫ్ఐ ఎక్స్ఐ ఎంత వస్తుంది టోటల్ చేస్తే మనకి ఆరు వేల ఏడు వందల యాభై, ఆరు వేల ఏడు వందల యాభై వచ్చింది. సో ఆ విలువల్ని ఇక్కడ పైన రాసుకుందాం. Sigma F I equal to N equal to hundred. అదే మాదిరిగా sigma F I X I equal to ఆరు వేల ఏడు వందల యాభై. ఇది పౌనఃపున్యం ఎఫ్ఐ, ఇది మధ్య విలువ ఎక్స్ఐ మనం కనుక్కున్నది. ఇది sigma F I X I value ఇది ఈక్వల్ టు ఆరు వేల ఏడు వందల యాభై. ఇప్పుడు సగటు సూత్రాన్ని ఉపయోగించి మనము లెక్కను సాధిద్దాము. సగటు X bar equal to sigma F I X I divided by N. ఈ సూత్రం తెలిసిందే కదా. సిగ్మా ఎఫ్ఐ ఎక్స్ఐ వాల్యూ ఎంత, మనకు వచ్చిన వాల్యూ ఎంత, ఆరు వేల ఏడు వందల యాభై divided by hundred. Therefore X bar equal to six thousand seven fifty divided by hundred value ఎంత, సిక్స్టీ సెవెన్ పాయింట్ ఫైవ్. అంటే ఈ ఇచ్చిన దత్తాంశం యొక్క సగటు X bar equal to sixty seven point five వచ్చింది. ఈ లెక్కలో పౌనఃపున్య విలువలను గమనించినట్లయితే అవి పెద్దగా ఉన్నందువలన క్యాలిక్యులేషన్స్ కొంచెం కష్టతరంగా ఉంది కదా. ఇలా పౌనఃపున్యం విలువలు పెద్దగా ఉన్నప్పుడు ఇంకొక పద్ధతిని ఉపయోగించి లెక్కను తేలిగ్గా చేయవచ్చు. వచ్చే వీడియోలో ఆ పద్ధతిని నేర్చుకుందాం.